హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ నూట ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, వన్ నాట్ ఫైవ్ రూపీస్. సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్. సెంటెల్లో చామంతి నూట యాభై రూపాయలు, one fifty rupees. Red colour బంతిపూలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు ఇరవై ఐదు రూపాయలు పలికాయి.